నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గృహ కార్మికులకు సంబంధించి 21 రోజుల ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఇథియోపియా నుంచి గృహ కార్మికులను తీసుకువస్తూ ఉన్నట్లు కువైట్లోని గృహ కార్మికుల సంఘం ఇప్పటికే ప్రకటించింది. అలాగే కువైట్ మరియు ఇథియోపియా మధ్య ఈ నెల చివరి నాటికి ఒప్పందం పైన సంతకం జరగనుందని చెప్పి, దానికి సంబంధించి కువైట్ డొమెస్టిక్ వర్కర్స్ యూనియన్ స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ఇథియోపియా కువైట్లో ఉన్న ఇళ్లకు అనువుగా వాళ్ళ యొక్క గృహ కార్మికులను అందించడానికి 21 రోజుల పాటు తమ యొక్క పాఠశాలల్లో తమ యొక్క గృహ కార్మికులకు శిక్షణ ఇస్తూ ఉందని చెప్పి, ఇథియోపియా దేశం ఏదైతే ఉందో తమ యొక్క దేశంలోని పాఠశాలల్లో కువైట్కు వచ్చే గృహ కార్మికులకు కువైట్లో ఎలా పనిచేయాలి, ఏ ఏ వంటకాలు వాళ్ళు చేసుకుంటారు, కువైట్ ఇల్లు ఎలా ఉంటుంది, అక్కడ మనం ఎలా ప్రవర్తించాలి, అక్కడ మనం ఎలా మెలగాలని చెప్పేసి 21 రోజుల పాటు శిక్షణ ఇస్తూ ఉన్నట్లు కువైట్ డొమెస్టిక్ వర్కర్స్ యూనియన్ తెలిపింది. అలాగే కువైట్ గృహ కార్మికుల సంఘంలోని సభ్యులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, వచ్చే వారం ఇథియోపియన్ కార్మికులను రిక్రూట్ చేయడానికి అవగాహన ఒప్పందం పైన ఇరు దేశాలు సంతకం చేస్తాయని చెప్పి, అలాగే ఒక గృహ కార్మికురాలిని గాని గృహ కార్మికుణ్ణి కువైట్కు తీసుకురావడానికి 550 దినార్లు ఖర్చు అవుతూ ఉంటే వాళ్ళ యొక్క నెలవారీ జీతం 90 దినార్లు, $300 అనేది చెప్పుకోవచ్చు. అలాగే మన యొక్క ఇండియన్ రూపీస్ లో మనం చూసుకుంటే 24,000 నుంచి 25,000 మధ్య అయితే ఉంటుందన్న. 90 దినార్లు తక్కువ జీతానికి ఇథియోపియన్ కార్మికులు శిక్షణ తీసుకొని కువైట్ ఇళ్లల్లో పనిచేసేందుకు వస్తూ ఉన్నారని చెప్పి కువైట్ లో ఉన్న గృహ కార్మికుల సంఘం సభ్యులు స్థానిక మీడియాకు తెలిపారు. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి రూల్సే ఇతర దేశాల గృహ కార్మికులకు వర్తింపజేస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.